కాయమును కర్తవ్యానికి వదిలిన వాడే అసలైన కర్మయోగి. విషయమనే గాలానికి, సుఖమనే ఎరను తొడిగి దాసుడు. కర్మమనే ఆసనాదుల సాధనము వలన అంగారోగ్యమే కలుగును, ఆత్మైక్యత కలగదు. అవి ఆరోగ్య ఆసనాలే గాని యోగాసనాలు కావు. వికలాంగ జీవుల చూచి విచారిస్తున్నావా? వెనుక జన్మలలో వారెంత ఘోర పాపము చేశారో ఇప్పుడీ విధంగా శిక్షను అనుభవిస్తున్నారు. వృద్ధాప్యములో దైవాన్ని తెలుసుకుందామని ఊహిస్తున్నావా? చింతల చిక్కులలో చిక్కి చితికిపోయిన ఎక్కవలసి వస్తుంది. అవి ఏ? 1 భక్తి, 2 జ్ఞానము, 3 యోగము. జ్ఞానము వలన యోగము, యోగము వలన తత్వము, తత్వము వలన ముక్తి సిద్ధిస్తుంది. కర్మ లేని జీవుని కర్మను కార్యరూపముతో కష్ట సుఖాలను అనుభవింపజేయుటకే ప్రకృతి శక్తులు లోపల బయట ప్రబలి ఉన్నాయి. జీవుడు అహంకారముతో చేయు అన్ని పనులకు రెండు విధాల ఫలితాలుంటాయి. అవి ఒకటి స్థూల ఫలము.